ఘంటారావం నిఘా నీడలో ప్రతిధ్వని ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీరు అనుకుంటూ నమస్కారం పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎక్కువగా చూశాను కానీ సౌకంగా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది தப்பக்கு சேத்தமய குபாடு வாரி உதயபூர்வகங்க பாமகேந்திரம் தெரியமா धन्यवाद सभी को मैं साढ़े पांच महीने के बाद आज फैमिली से मेरे बेटे से पति के, के से मेरे भाई से सबसे मुझे भावुक हो गए लेकिन इस स्थिति का ले जो सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम सहतर है हम लड़ेंगे हम अपने आप को బిల్కుల్ బేగునా సాబిత్ కరేంగే థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ పిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితోని కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం వి వి ఆర్ ఆల్వేస్ స్ట్రాంగ్ వి ఆర్ ఫైటర్స్ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికాలి వి వి ఆల్వేస్ స్ట్రాంగ్ బై సెండింగ్ అస్ టు جیل ఇల్లీగాలి దే ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్‌బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్